మీ తాతగారివి ప్రాచుర్యంలోకి, బాగా ప్రాచుర్యంలోకి ఉన్నటువంటి రెండు చాటువులు పద్యాలు మా ప్రేక్షకుల కోసమని.
చాటువులు అంటే అదే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచంలో కూడా ఈనాడు తాతగారి యొక్క చాటువులలో మొదటిగా చెప్పుకునేది ఏంటి, శంకరుణ్ణి, ఈ ఈశ్వరార్చన కళాశీలుడు కాబట్టి శంకరుణ్ణి కూడా ప్రశ్నించినటువంటి యొక్క పద్యం ఉంది, చాటు పద్యము. సిరిగల వానికి చెల్లును తరుణుల పదహారు వేల తగ పెన్లాడన్ తిరిపెమన ఇద్దరాన్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలు అది చెప్పారు. అంతేకాకుండా అమ్మవారిని కూడా శివుని బంధిస్తూ అమ్మవారిని కూడా ఆతృతతో ఆయన దండకాన్ని చేశారు. అదే అమ్మవారి యొక్క ఉపాసనా బలంతోనే కావూరి వంశమును కరుణతో చేసిన కామేశ్వరి బాలాత్రిపుర సుందరి నీవే కదా, మమ్మెల్లవేళల ఎందు కాపాడు పరమ పావన సురుచిరానంద స్వరూపిణి నీకిదే మా వంశావళి వందనములు అని మూడు పద్యాలు వారు రాయడమే జరిగింది. నాలుగో పద్యం నేనే పూరించాను. అయితే నాలుగో పద్యంలో ఛందస్సు లేదు అన్నారు మహానుభావులు. ఆ ఛందస్సు కూడా మళ్ళీ మార్పి విశేషమైనటువంటి ఛందస్సు పెట్టడం జరిగింది. అందుకని మాత్రా ఛందస్సులో ఏదైతే ఆయన రాశాడో భావ ఛందస్సులో ఆ అలంకార ఛందస్సుకే దానికి నేను పెట్టి చేయడం జరిగింది. అందుకనే ఆయన చెప్పినటువంటి వాటిలలో ఈ పద్యం కూడా ఓం శ్రీ మహాదేవురాణి నతేంద్రాణి రుద్రాణి శార్వాణి కళ్యాణి దాక్షాయణి శూలపాణి పృథుశ్రోణి ధూమ్రక్ష సంహారణి పారిజాత ప్రసూనాం చితస్నిగ్ధవేణి లసత్కీరవాణి భవాని పరంజ్యోతి నారాయణి దుర్గ కాత్యాయని శాశ్వత ఐశ్వర్య సంధాయిని శివాశాంకరి రాజరాజేశ్వరి గౌరీ శాకంబరి కాళి కంకాళి రాజీవనేత్రి సుచారిత్రి కళ్యాణగాత్రి మహాదీతి జైత్రి నగాదీశపుత్రి జగన్మాత లోకైక విఖ్యాత గంధర్వ విద్యాధి రాజిత్య కోటీర కోటి స్ఫురదివ్య మాణిక దీప ప్రభాతుల్య సత్పాత కంజాత కేయూర హారంగ రాజ జ్వలద్భూషణవు వ్రత కౌమారి మహేశ్వరి ఆదిశక్తి నారసింహి రమావైష్ణవి శాంభవి భారతి భైరవి భద్రకాళి సుఖ శ్యామల భ్రమర చండికా లక్ష్మి విశ్వేశ్వరి నమస్తే నమో నమః పునస్తే నమో నమః అని కూడా ఈ యొక్క దండకాన్ని రచించారు. ఇది నేను వెలుగులోకి తీసుకొస్తున్నాను. ప్రతి వారు చదవదగ్గినటువంటి గొప్ప దండకం ఇది. అయితే ఈ పెట్టారు, సప్తమాతృకలు పెట్టారు.
అంటే సప్తమాతృకలను కూడా అందులో పెట్టారు, మధ్యలో సప్తమాతృకలు ఉన్నాయి.
అంతేకాకుండా మనకి కాశీఖండంలో ఉన్నటువంటి యొక్క ఇది మన వినాయక దండకంలో కూడా చెప్పబడింది. ఆ వినాయక దండాన్ని మనకి ఆయన భావమరిది దగ్గుపల్లి దుగ్గన్న గారు కూడా రచించారు. అయితే వారు పంధా వేరు, వారు రాసిన కావ్యాలు కూడా తాతగారికి సంబంధించినటువంటి ఒక ఆ ప్రాస నియమం ఉంటుంది. వారే చెప్పుకొచ్చారు, మా బావగారు శ్రీనాథుల వారి యొక్క పరంపరనే ఉంటుంది నా కావ్యాలు అని చెప్పుకొచ్చారు. అట్లా ఈ ఎందుకంటే ఈనాడు తాతగారు చెప్పినప్పుడు ఆయన సొంత భావమరిది అయినటువంటి దగ్గుపల్లి దుగ్గన్న గారు చెప్పడం మన ముఖ్యం. అందులో ఆయన నాసికేతోపాఖ్యానం అనే గ్రంథాన్ని రచించారు. అలాంటి గ్రంథం వెలుగులోకి రావడం కూడా చాలా గొప్పది. దానికి ప్రేరణ తాతగారే చెప్పారు, ఇగో ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పుకొచ్చారు. అలా ఇలాంటి కావ్యాల్లో మనకి చెప్పినటువంటి దాంట్లో ఈ పద్యాల్లో ఈ యొక్క చెప్పుకోదగ్గ పద్యం వాలిన ఇంద్రియాల కవాటములన్నీ మూసి నెమ్మదిన్. అంటే వాలినటువంటి యొక్క ఇంద్రియాలు ఏవైతే ఉంటాయో, మనస్సున్నటువంటి కళ్ళు, వాలిన ఇంద్రియాల కవాటములన్నీ మూసి నెమ్మదిన్ తాళము పెట్టెలోని పరతత్వ మహత్వ త్రికోణముందిరా. మనం పడుకున్నప్పుడు ఈ యొక్క అమ్మవారు ఉన్నటువంటి యొక్క తత్వరూపిణైనటువంటి యొక్క శక్తి ఆ యొక్క ఈ రూపంలో మనకి దేహ రూపంలో ఉన్నప్పటికీ సాంఖ్యమైనటువంటి స్థానిక రూపంలో సూక్ష్మ రూపంలో కనిపిస్తున్నట్టు అమ్మవారు. వాలిన ఇంద్రియాల కవాటములన్నీ మూసి నెమ్మదిన్ తాళము పెట్టెలోని పరతత్వ మహత్వ త్రికోణముందుర లాలిత నాగకన్య నాగకన్యలాగా ఏదైతే ఉంటుందో నుపలాలన చేసిన, అంటే ఏదైతే ఉపాసన చేసిన బలంతో ఉంటారో నుపలాలన చేసిన యోగిగాక అతనే యోగి. వైమాలపు వేషముల్ యముని మార్కొనున శరభాంకలింగమా అని ఆ యొక్క వాలిన ఇంద్రియాల్లో ఉన్నటువంటి యొక్క ఇంద్రియ కవాటములన్నీ ఎట్లయితే మనకి మానవుడుగా ఉంటుందో ఆ యొక్క ఈ ఇంద్రియాలు సప్తేంద్రియాలు ఉన్నటువంటి యొక్క ఈ షట్చక్రాలు ఉన్నటువంటి దాని పవరు అమ్మవారి యొక్క దాంట్లో ఉంటుంది. ఆ అమ్మవారి శక్తి స్వరూపమైనటువంటి తత్వరూపంలో వస్తుంది. ఆ తత్వరూపం వల్ల మానవుడు దైవికంగా, ఆర్థికంగా, భక్తిపరంగా, ఆధ్యాత్మికపరంగా వెలుగులోకి వస్తారని వర్ణించినటువంటి పద్యం ఇది. చాలా పవిత్రమైన పద్యం. దాంట్లోనే శరభాంకుల వారు చెప్పుకొచ్చారు. దీంట్లోనే కన్నులు మూసుకొని నాదు గన్న త్రికూటములోని గాలిచే, ఈయన పదమూడవ శతాబ్దం అయితే దాంట్లో ఈయన చెప్పు, కన్నులు మూసుకొని నాదు గన్న త్రికూటములోని గాలిచే సన్నపు దుడ్డి దూరి జలజంబుల నిచ్చెన ఎక్కి మింటిపై వెన్నెల రాజుగాంచి నిశి వేళల యందు రాత్రి పగలు నీవే నేనయ్యై నేనే నీవయ్యున్న నిజ స్వరూపము నుండునయా శరభాంకలింగమా అని పదమూడవ శతాబ్దం చెప్పారు. అట్లా ఆ ఇంద్రియాలు అయితే మనం కవాటాలు ఎట్లయితే మూసి చేసినామో అది తీసుకొచ్చారనమాట. అందుకనే ఆయన చెప్పిన బ్రాహ్మీదత్త వరప్రసాద వంశీకులైనటువంటి శ్రీనాథుల వారు వర్ణించిన పద్యాలు కానీ, దండకాలు కానీ, ఈ కావ్యాలు షోడశ గ్రంథాలు కానీ అమోఘం, అపూర్వం, అద్వితీయం, ఆనందదాయకం. ఆస్వాదించడం, ఆస్వాదించలేని వాళ్ళు వృధా నా దృష్టిలో. జీవో న కృతి జీవో న ఆత్మానాం జీవేన పరిశుద్ధాత్మికి పరిశుద్ధస్యానాం యతోమయం జీవే దైవం పరం దైవాత్మానం దివ్య రూపం. అంటే ప్రతి మానవుడు ఈ యొక్క భక్తితత్వాన్ని ప్రకోపింపజేయడానికి, జీవుడు సకల కర్మలు చేయడానికి ఈ పరమాత్మమైనటువంటి తత్వంలో పరిశుద్ధంగా, అది పరిశుద్ధమైనటువంటి మా పదాన్ని మన తెలుగు వాళ్ళే వాడారు ముందుగా, దాన్ని ఇతర బా మతస్థులు కూడా తీసుకున్నారు. ఆ శుద్ధి చేసినటువంటి యొక్క మనస్సు ద్వారా భగవంతుణ్ణి చేర్చుకోవ చేరుకోవచ్చు అనే దాని మీద ప్రతి మానవుడు కూడా, అందుకనే కాకి బ్రహ్మజ్ఞాని, కోడి కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, చీమ సుజ్ఞాని, కుక్క విశ్వాస జ్ఞాని, మానవుడే అజ్ఞాని అన్నారు అష్టాదశ పురాణకర్తయ్యకు వ్యాసభట్టారకుల వారు. అసత్కీర్తన కాంతార పరివర్తన పాంసులాం వాచం శౌరి కథాలాప గంగయేవ పునీమయే. వ్యర్థ ప్రదేశములు తిరుగుట ద్వారా పాప భూయిష్టమైనది ఈ నోరు. అందుకనే భగవద్గుణానుభవమనడి గంగతో పవిత్రీకరణ మునర్చుకొందును. అందరూ పవిత్రులు కావడానికి వారి వారి దేవతలు ఎవరైతే ఉంటారో ఇష్టదైవాలను వాళ్ళని ప్రార్థిస్తూ ఎప్పుడు మనకి బ్రహ్మీ ముహూర్తంలో కానీ, కల్ప బ్రాహ్మీ ముహూర్తంలో కానీ, ఉదయాన కానీ, ఎప్పుడైనా మానసిక పూజ ద్వారా కానీ భగవంతుని చేరుకోవడానికి ఈ యొక్క పరతత్వమైనటువంటి తత్వాన్ని తెలుసుకొని భగవంతుడిలో ముక్తి పొందే శక్తి మన ఆధ్యాత్మికంలోనే ఉంది అని మనకు యోగులు, ఋషి తపస్సంపన్నులు యోగులు చెప్పినటువంటి యొక్క పద్యం అపూర్వం, అద్వితీయం.